హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంకో చిన్న స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నాకు లైక్ ఇవ్వండి, నాకు మోటివేషన్ ఇస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఏమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మీరు తప్పకుండా పెట్టండి. దానికి నేను ఇంకా నేర్చుకుని ఇంకా పెడతాను. నేను అంత చదువుకున్నదాన్ని కూడా కాదు. నేనేం లేదండి, చల్లగుత్తులతో మీ ముందుకు వచ్చేసాను. అదే గులాబీ పూలు అంటాం కదా. ఒక గ్లాస్ మైదా, 2 గ్లాసులు వరిపిండి, ఒక గ్లాసు షుగర్ వేసానండి. మూడు కూడా కలిసేలాగా ఇలా కలుపుకుంటున్నాను మంచిగా. చూడండి, అది మూడు కూడా పిండి అన్నీ కూడా బాగా కలగలిపాక మనకు నీళ్ళు ఎంత క్వాంటిటీలో పడతాయో అంత వేసుకోవాలండి. చూడండి, నీళ్ళు అలా జారుగా కలుపుకుంటూ నెమ్మదిగా వెళ్ళాలండి. ఒకసారి వేసేస్తే బాగా లూజ్ అయిపోద్ది కదా, మనకి చల్లగుత్తులు అనేవి రావు. మరీ పలచగా ఉన్నా మరీ చిక్కగా ఉన్నా రావు. దాన్ని కరెక్ట్ సైజులో ఇలా మనం దోశ పిండి కలుపుకుంటాం కదండి, సరైన పాలలో దోశ పిండి వేసుకుంటాం కదా, అలా అంత లూజ్గా వస్తే సరిపోద్ది. నేను ఇందులో ఎగ్ కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఎగ్ యాడ్ చేయడము అది పువ్వు, గులాబీ పువ్వు పిండి అయితే అలా పట్టుకుని ఉండిపోద్ది, నూనెకి బేగా దిగవు, మాడిపోవడం అది జరుగుద్ది కనుక ఈ గుడ్డు వేయడం వల్ల ఏమవుద్దంటే వెంటనే పువ్వు ఇలా విచ్చుకుని వెంటనే వదిలేస్తుందండి. మీరు చూడండి, ఇప్పుడు వేయిస్తాను కదా, చూడండి. ఎగ్ కంపల్సరీ వేసుకోండి. చాలామంది అంటూ ఉంటారు ఎగ్ నాన్ వెజ్ కదా ఎలాగా ఎలాగా అని. ఎగ్ నాన్ వెజ్ కాదు, వెజిటేరియనే. ఎగ్ని మనం అలా చూడొద్దు, అందరు తినండి. ఆ తినడంలో ఎగ్ వేయడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. అదే ఉత్తు మైదా వరిపిండి ఉత్తు మైదా పిండి వేస్తే కరకరలాడుతూ నాలుగు గుచ్చుకోవడం అని, మనం తింటున్నప్పుడు బుగ్గలు గుచ్చుకోవడం అని అలాంటివి జరుగుతాయి. ఈ ఎగ్ వేయడం వల్ల అలాంటిది కూడా ఉండదు. నోట్లో వేసుకోగానే కరిగిపోతే చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం కలదిప్పుకోండి. మొత్తం పిండి అంతా కూడా పైన కింద మంచి కలదిప్పండి. అదిగోండి చూడండి, మొత్తం వచ్చింది నీట్గా. అదిగోండి దోశ పిండి ఎలా ఉందో సేమ్ యాజ్ it is అంతే. ఇంకా మనం ఇంకా మరీ చిక్కగా కలుపుకోకలేదు, మరీ పలచగా కలుపుకోకలేదు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కూడా నాకు చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, బెల్ ఐకాన్ నొక్కండి, కంపల్సరీ మర్చిపోదు. నాకు మోటివేషన్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. చూడండి, ఎగ్ వేసాను నేను. 2 గ్లాసుల వరిపిండికి 1 గ్లాస్ మైదాకి 1 గ్లాస్ పంచదారకి ఒక ఎగ్ మాత్రమే వేస్తున్నానండి. ఎగ్స్ ఎక్కువ వేసుకో, ఒక ఎగ్ వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇదే పిండితో మనం పొంగడాలు కూడా వేసుకోవచ్చండి. మిగిలిపోయింది లాస్ట్ పిండి అని మీరు ఎవరు పడేయద్దు, ఏం చేయొద్దు. లాస్ట్ ఇదే పిండిని చిన్న గరిటతో తీసుకొని చిన్న చిన్నగా గుంట గరిటతో తీసుకుని వేయండి, పొంగడాలా చాలా బాగుంటుంది. అది కూడా ఒక స్నాక్ ఐటెం, అసలు చూపించాలి కానీ ఇందులోనే మీకు చెప్పేస్తున్నాను. ఇందులో మిగిలిపోయిన పిండిని కూడా మనం లాస్ట్ పొంగడాల కింద కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఇస్తే ఇంక అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటాయండి. పొంగడాలు కూడా చాలా బాగుంటాయి. మనం ఇలా చల్లగుత్తులు వేసుకోవచ్చు. మిగిలిపోయిన పిండి మన వల్ల కావట్లేదు, ఇంక నుంచోలేకపోతున్నాం, ఇంకా వేసుకోలేకపోతున్నాం అన్న వాళ్ళంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీ కలుపుకున్న వాళ్ళు వాళ్ళదంటే కనుక పొంగడాల కింద కూడా వేసుకోవచ్చు. అట్టు కాదండి, పొంగడాలు అదే ఆయిల్లో పొంగడాల కింద కూడా వేసుకోవచ్చు. మనం బయట చాలామంది పూరీ కోవా అమ్ముతూ ఉంటారు, సేమ్ యాజ్ is మనం కోవా పెట్టుకోకర్లేదు, పొంగడాల కింద వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ తీసుకుంటున్నాను.
ఆయిల్ మరీ హీట్ కాదు, గోరువెచ్చగా నేను వేయడం ఎప్పుడు చూడండి మీరు ఆయిల్ ప్రతి వంట కూడా నేను 2 అంగుళాల కన్నా ఎక్కువ ఆయిల్ వేయను. అంటే 200 గ్రాములు, 250 గ్రాములు కన్నా తక్కువే పడదు తప్ప ఎక్కువైతే ఆయిల్ పట్టదు. సరిగ్గా చూడండి, అదిగోండి చల్లగుత్తు. దాన్ని హీట్లో పెట్టుకోవాలండి మనం. ఫస్ట్లో 2-3 నిమిషాలు హీట్ ఎక్కనివ్వాలి. చల్లగుత్తును మంచిగా హీట్ ఎక్కిస్తే చాలా బాగా వచ్చేస్తాయి. చూడండి టక్క టక్క దిగిపోతాయండి, అసలు ఎక్కడ కూడా మళ్ళీ విసిగెత్తించో. అలా కూర్చుని నేను వేసే 2 గ్లాసుల వరిపిండికి గ్లాస్ మైదా, గ్లాసు పంచదారకి ఒక కోడిగుడ్డుకి కలిపి 35-40 గులాబీ పూలు కంపల్సరీ దిగుతాయండి. అంటే ఆ పూటకి ఈవినింగ్ స్నాక్ మనం నలుగురం కలిపి కూర్చుని తింటే హాయిగా అయిపోతుంది అనమాట. ఇలా హోమ్ రెసిపీ కంపల్సరీ చేసుకోండి, బయట నుంచి ఏమీ తెప్పించుకోవద్దు. ఇది సమ్మరు, చాలామందికి మనం హోమ్ రెసిపీ చేసుకోవడం లేదంటే ఇందులో నేను సోడా పొడి వేయలేదు, చూసారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయలేదు. ఓన్లీ ఆర్గానిక్గా మన ఇంట్లో మనకు ఉన్నవి మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే మన పిల్లలు తింటారు, మన పిల్లలు తింటే మనం, మా పిల్లలు బాగుంటే మనం బాగుంటాం కనుక అందులో ఎటువంటి సోడాలు కానీ ఏమీ లేదు. మీరు కూడా సోడా అస్సలు యూజ్ చేయొద్దండి ఏ వంటలో కూడా, 99% లేకుండానే చూసుకోండి. అది కొంచెం చూడండి, అలా ఫాస్ట్గా ఆ నూనెకి తగ్గ మంచిగా వేగిపోతూ ఉంటే మనది ఇంకోటి రెడీ అయిపోతుంటే వెంటనే తీసుకుంటూ మనం అది కొంచెం చూడండి, ఎగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే అలా స్మూత్గా వదిలేస్తుంది, మనం అస్సలు ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. అది గుర్తు తీసాం కదా, మళ్ళీ ఇది కొద్దిగా హీట్ ఎక్కగానే మళ్ళీ పెట్టేసుకోవడం. అలా మనం ఒకళ్ళు కూర్చొని చేసుకోవచ్చండి, ఇంకొకరితో సహాయం అక్కర్లేదు, ఏవేది అక్కర్లేదు. చేస్తున్నాను సేపు కూడా ఏదో బాగుంటుంది. పువ్వులు అలా వస్తుంటే మనకు కూడా ఇంట్రెస్ట్గా చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇంకా వేసుకుంటే బాగున్నా అనిపిస్తుంది, అంత ఇదిగా అనిపిస్తుంది. వంట చాలా బాగుంటుంది. సరదాగా సరదాగా ఇంట్లో పిల్లలు స్కూల్ చూడండి, నాలుగో వంతు 4 వంతు ఉంటుంది, 3 వంతులు మాత్రమే ముంచండి. అందులో నాలుగో వంతు వరకు ముంచొద్దు పువ్వు, ఎందుకంటే మరి పైన ఉండిపోద్ది కదా, పైన ఉండిపోతే మనం ఏం పడతాం అంటే ఇబ్బంది పడతాం, ఇలా ఇలా పొడుచుకోవడం. అది ఆ ఆయిల్ వేడికి మన చేయికి చాలా చికాకు వచ్చేస్తుంది. అలా వద్దు, 4 వంతులు 3 వంతులు మాత్రమే ముంచి వేయండి. ఇలా వేసుకుంటే అండి మనం ఇంకా 4 గ్లాసులు వరిపిండి, 2 గ్లాసులు మైదా, 2 కోడిగుడ్లు, 2 గ్లాసులు పంచదార వేసుకుంటే ఇంకో 100 అవుతాయి. ఈజీ అనమాట వంట, మనం అలా నుంచోవలసిన పని లేదు. అది హీట్ ఎక్కడమే లేటు, టక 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 అయిపోతాయి. ప్లస్ మీరు ఎగ్ కంపల్సరీ వేసుకోండి. క్వాంటిటీ పెరిగే కొద్దీ ఎగ్ని పెంచుకోండి. ఎగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ గులాబీ గుత్తికి, ఆ చల్ల గుత్తికి పట్టుకోకుండా వదిలేస్తుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మెయిన్ మనకు టేస్ట్ఫుల్ కావాలి కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అదిగోండి పువ్వు చూసారు ఎంత నీట్గా అందంగా వచ్చిందో, చాలా బాగున్నాయి కదా. అక్కడ మనం కలర్ కూడా వేసుకోలేదండి. కలర్స్ కానీ సోడా పొడి అస్సలు మీరు యూజ్ చేయొద్దు దయచేసి. గృహిణులందరూ కూడా చూడండి, లైక్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ బెల్ ఐకాన్ మాత్రం ఒక్కటి మర్చిపోవద్దు. ఏమైనా నెగిటివ్ ఉన్నా పాజిటివ్ ఉన్నా నాకు మాత్రం చెప్పండి. వంటలో నేను ఒకవేళ ఏమైనా నేర్చుకోవాల్సినవి ఉంటే మీరు చెప్తే అది కూడా నేర్చుకుంటాను. ఓకే మేడం, మర్చిపోవద్దు గృహిణులందరి కోసం. మన పిల్లలకి మాత్రం ఇది వంట అయితే నాకు నచ్చిందండి. ఏ చిన్న వీడియో చేసినా వెంటనే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది నాకు. నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు, అందుకే వెంటనే మీ దగ్గరికి వచ్చేస్తాను. చూడండి చాలా బాగున్నాయి నీట్గా.
ఇంక వెంట వెంటనే అండి, ఇంకా మనం అసలు ఏది చూసుకోక్కర్లేదు. ఏదైనా పండగ వచ్చినా సరే ఇంకొద్ది పిండి ఎక్కువ కలుపుకొని ఈవినింగ్ 5 అలా కూర్చుని చేసుకుంటే ఒక అరగంటలో మొత్తం మనం ఒక క్యాన్ నిండా తయారు చేసేసుకోవచ్చు అనమాట. తింటున్నట్టు తెలియదు, వండుతున్నట్టు కూడా తెలియదు. ఈ వంట చాలా ఈజీగా వస్తున్నాయి. చాలామంది అనుకుంటారు రావేమో అని భయపడతారు. ఏం భయపడక్కర్లేదు, గులాబీ పూలు చాలా ఈజీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో మనమే ట్రై, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ కాకపోతే చిన్న గ్లాసు ఉంటుంది కదా, మన టీ తాగే గ్లాస్తో ఒక 2 గ్లాసులు వరిపిండి, ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ పంచదార, ఆ క్వాంటిటీలో వేసి చూపించండి. నేను మొత్తం వేసేసానండి. చూడండి మొత్తం గులాబీ పూలన్నీ వచ్చేసినాయి. లాస్ట్ వరకు కూడా అలా ఈజీగా దిగినాయి. చాలా బాగున్నాయి కదండి. మీరు కూడా ట్రై చేసి వేయండి, నాకు చెప్పండి మీరు ఎలా ఉన్నాయో ఏంటో అని కూడా మర్చిపోవద్దు. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోవచ్చండి. లాస్ట్ అరాకొర ఏమైనా మిగిలితే కనుక దాన్ని బోండా పిండి అదే పొంగడాల్లాగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూడు సరే, నేను 3 వంతులు మాత్రమే ముంచుతున్నాను, నాలుగో వంతు అసలు ముంచట్లేదు. అలా ఊపుతూ ఉంటే అవే మంచిగా కిందకు వచ్చేస్తాయి. అదిగో మళ్ళీ అది కొద్దిగా హీట్ ఎక్కగానే మళ్ళీ పెట్టుకోవడం. ఆయిల్ కూడా లాగదండి. ఎంత సేవ్ అంటే మన ఇంట్లో మనం ఇలాగ ఎన్నో చాలా చేసుకోవచ్చు. మనం తెలియక అలా ఉండిపోతున్నాం, ఏదో అమ్మ చేసి పంపిస్తుంది, అమ్మమ్మ చేసి పంపిస్తుంది అని ఉండిపోతున్నాం. మనం కూడా వాళ్ళ శ్రమ తగ్గించి మనం కూడా ఇంట్లో చేసుకుంటూ ఉందాము. మన పిల్లలకి మన భర్త మనం పెట్టుకోవచ్చు. ఇగో చూసారా, అందరూ చాలామంది కలర్ వేసావా అని అడిగారండి. నేను ఎటువంటి కలర్ వేయలేదు. చూడండి చాలా బాగున్నాయి. అలా అంటే వెంటనే స్మూత్గా ఇది అవుతున్నాయి, చాలా బాగున్నాయి. తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి, నా కామెంట్ సెక్షన్ ఇవ్వండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఏదైనా ఉన్నా నాకు చెప్పండి. ఇంకో చిన్న రెసిపీతో మీ ముందు ఉంటాను. బాయ్.